ఇది అన్నింటికీ మూలం అదే. ఈ క్రోధానికి మూలం ఏమిటంటే కోరికే ప్రధానం. కోరికలని అదుపులో పెట్టుకో, వదిలిపెట్టమని ఎక్కడా చెప్పాల, అదుపులో పెట్టుకో. దాన్ని స్వామి ఇంగ్లీష్లో సీలింగ్ ఆన్ డిజైర్స్ అని చెప్పారు. అది వేరే, ఆ విషయం వేరే. కోరికలు ఏమి కోరికలు? మనం స్వామి డ్రెస్సుల సంగతి చెప్పాను నిన్న. అట్లాగే కోరికలు పుడుతూనే ఉంటాయి, అవి డిమాండ్ చేస్తూనే ఉంటాయి. ఇది అయిపోతే అది, అది అయిపోతే ఇంకోటి, ఇంకోటి అయిన తర్వాత ఇంకోటి, మనల్ని పరిగెత్తిస్తాయి, నిలబడనివ్వవు. వాటిని కాసేపు ఆగమని చెప్పగలిగినటువంటి మనోనియంత్రణ కావాలి. మనస్సును నియంత్రించుకోవాలి. మనస్సుని నిగ్రహించుకున్నప్పుడు కోపం తగ్గుతుంది. మనస్సును నియంత్రించుకున్న నియంత్రించుకున్నప్పుడు మన కోరికలు అదుపులోకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఎప్పుడూ ఒకటే అనుకోవాలి, మనకున్నటువంటి సంపదని యథేచ్ఛగా పంచిపెట్టాలి. ఆ సంపద ఏమిటంటే జ్ఞాన సంపద. కానీ భౌతిక సంపదని ఆచితూచి ఖర్చు పెట్టాలి. స్వామి అంటారు, మీరు ఇస్తూ ఉండండి, అది వస్తూ ఉంటుంది, మీకేం భయం లేదు అంటారు స్వామి. అదే స్వామి మళ్ళీ ఏమంటారంటే, ఇస్తే వస్తే ఇస్తాను అన్నవాడు నాకు ఇంతవరకు కనపడలేదు, ఇస్తే వస్తుందనేదే నైతిక సూత్రం, అది ప్రమాణమైన సూత్రం. కాబట్టి మీకున్న దాంట్లో కొంత రోజు ఏదో మంచి పని చేస్తూ ఉండండి అని. అంటే మనకి ధర్మమును ఆచరించాలి అంటే దానము ఒక మార్గం. ధర్మాన్ని ఈ ప్రపంచానికి మేము కూడా ధర్మాచరణ చేశాము అంటే అన్నింటికంటే స్వామిని అత్యంత ప్రభావితం చేసింది అదే. స్వామి ద్వారా మనం ప్రభావితం పొందవలసింది ఒకటే, that's called time management. ఆయన చేసినట్టు ఎవ్వరూ చేయలేరు. చాలామంది కోసం మనం ఎదురు చూస్తూ కూర్చోవాలి. బట్ స్వామి ఋతువుని బట్టి పొద్దున సాయంకాలం వచ్చే దర్శనాలని పర్ఫెక్ట్ మీరు వాచి అలా చూసుకుంటే ఆన్ డాట్ ఉంటారు స్వామి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఏ సందర్భంలో ఏం చెప్పాలో అదే చెప్తారు. ఎవరెవరికి ఎట్లా చెప్పాలో అట్లాగే చెప్తారు. ఏమి చెబితే అవతలవాడు ఆ ఆనందం వైపు నడుస్తాడో ఇదంతా కూడా భగవంతుడి నుంచి మనం నేర్చుకోవలసినటువంటి ఒక భాగవత లక్షణం. ఇవి మనకి మొదటి ఈ స్కందాలలో ఎక్కడా కనపడవు. పగ, యుద్ధం, దానిలో దేవుడు రావటం, వాడిని భక్తుడిని కాపాడటం, దాన్ని మించి లేదు. అందుకనే దీనిలో ఇంకొకటి, తమ మనకి పిల్లలు మనం కంటాం, పిల్లల్ని కంటాం, పిల్లలు మనవాళ్లే. వాళ్ళని అత్యంత ప్రేమతో గారాబంతోనే పెంచాలి, కానీ క్రమశిక్షణతో పెంచాలి. డిసిప్లిన్, ప్యాంపరింగ్ అది అతిక్రమించకూడదు, దాటకూడదు, ఒక లెవెల్ దాటకూడదు.
ఆ ప్యాంపరింగ్ ఏమిటంటే మనలో కలిగేటువంటి భావాలే మన పిల్లలు గనక అనుకున్నట్లయితే don't pamper them. దాన్ని క్రమశిక్షణతో నిన్న చెప్పుకున్న ఆ హ్యూమనైజ్, డివినైజ్ అండ్ స్పిరిచువలైజ్ అనే భావంతో గనక మన ఆలోచనలని క్రమబద్ధీకరణము చేసుకోగలిగినట్లయితే, రెగ్యులేట్ అండ్ రెగ్యులరైజ్ రెండూ చేయగలిగినట్లయితే మనకు ఆవేశము లేదు, కావేశము లేదు, ఆరాటము లేదు, పోరాటము లేదు, అసలు కామాటమే లేదు. కామాటం అంటే ఇది కావాలి అది కావాలి, ఆరాటం అంటే వస్తుందో రాదో, పోరాటం అంటే పోరాడైనా తెచ్చుకోవాలనే పట్టుదల. వీటన్నింట్లలో ఇవి భాగవతుడి లక్షణం కాదు. ఇక మితాహారం అనేటువంటి దానికి మనం చాలా వయస్సును బట్టనండి, శరీర తత్వాన్ని బట్టి అనండి, ఆ ఆ రోజు ఉన్న ఆ దేహ పరిస్థితిని బట్టి లోపల ఉన్న వైశ్వానరుడికి మనం అటువంటి భోజనాన్ని అందించాలి. మనం ఏది పడితే ఎంత పడితే అంత తినకూడదు. తిన్నందువలన వయస్సు మళ్ళిన వాడికి అది చాలా యాతన. A pleasure turns into a pressure. మనం దాన్ని వదిలిపెట్టాలి. మరి శరీరం నిలబెట్టడానికి మన వాళ్ళు క్యాలరీస్ చెప్తారు కదా, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎన్ని క్యాలరీస్ తిను, ఎన్ని ఆకులు తిను, ఎన్ని నీళ్లు తాగు, ఇంత గాలి పీల్చు అని చెప్తారు. అవన్నీ వైద్యపరంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ డయాబెటీస్ రాకుండానే గనక మనం ఈ చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నట్లయితే, మీ ముందు పది లడ్డూలో పది స్వీట్లు రకరకాలు పెట్టారు, పది తినగలరా? తినలేరు. పదింట్లలో ఏదో ఒకటి తినాలి గనక తినాలి. ఆ తింటున్నప్పుడు ఆనందంగా తినాలి. తింటున్నప్పుడు ఇదేమిటి నాకు ఇష్టం లేనిది పెట్టారు అంటే అదే పదార్థం విషమైపోతుంది. అందుకనే పదార్థము తయారైన తర్వాత భగవంతుడికి నివేదించడానికి గల కారణం ఏంటంటే భావదోషం ఉంటుంది. దానిలో చేసేవాడి మనస్సుని బట్టి అనేకమైన పదార్థాలు దోషాన్ని సంతరించుకుంటాయి గనక అవి ఏమున్నాయో మనకు తెలియదు గనక అది మొత్తం ఈశ్వరుడికి ఇచ్చేస్తే పదార్థ మాలిన్యం పోయి ఒక పవిత్రమైనటువంటి భోజనం ఏర్పడుతుంది గనక మనం నైవేద్యం ఇస్తాం. ఒక అడవిలో ఆ రోజులో పూటకుళ్ళమ్మలు ఉండేవారు కదా. ఒక రా ఒక సాధువు ఒక దొంగ ఇద్దరు అడవిలో వెళ్తున్నారు. సాధువుకి తెలియదు వాడు దొంగ అని, దొంగకి తెలుసు ఈయన సాధువు అని. ఎందుకైనా వేషభాషలను బట్టి ఈయన సాధువు, మంచివాడు, పవిత్రుడు అన్నాడు. కనుక వాడు ఏం హామ్ చేయలే, హాని చేయకుండా ఇద్దరు నడుస్తూ వెళ్ళారు. రాత్రి ఒక సమయం దాటిపోయింది. ఆ దాటిపోయినటువంటి ఒకానొక సమయంలో వాళ్ళకి ఆకలి వేసింది. పైగా అంతా కాలినడకే కదా. ఆకలి వేసినప్పుడు ఎవరు అన్నం పెడతారు అని ఎవరో పూటకుళ్ళమ్మ ఇళ్ళు ఎక్కడున్నాయో వాళ్ళకి తెలిసేది. వెళ్ళి తలుపు కొడితే ఒక పెద్ద ఆవిడ, ఒక తొంభై ఏళ్ళు ఆమె తలుపు తీసింది. తలుపు తీసి, ఏనాయనా ఇట్లా వచ్చావంది. అమ్మా మాకు ఆకలిగా ఉంది, నాకు అన్నం పెట్టు అని అడిగాడు. సరే అంతా అయిపోయింది కానీ నేను ప్రయత్నం చేస్తాను, నువ్వు కూర్చో, కొద్దిసేపట్లోనే నీకు అన్నం పెడతాను, ఇక్కడ ఉండు.
దొంగ ఇంకో ఇంటికి వెళ్ళాడు, ఇక్కడికి రాలా. తలుపు కొట్టాడు. తలుపు కొడితే అక్కడ ఒక నవ యవ్వనవతి అయినటువంటి స్త్రీమూర్తి తలుపు తీసింది. ఈ దొంగ అడిగాడు, ఈయన అడిగినట్లే అడిగాడు. కానీ ఈ సాధువుకి ఓ మనస్సుంది. వాడు అనుకున్నాడు, ఈ తొంభై ఏళ్ళ ఆమె ఈ వయస్సులో నాకు అన్నం వండి పెట్టడం ఎందుకు, ఆమెని కష్టపెట్టి ఆ తిండిని తినకపోతే ఏమవుతుంది, ఆ బయట ఉన్న చెట్టు మీద ఉన్న కాయ రాత్రి అయిన తర్వాత కొయ్యకూడదు, అది శాస్త్రం. కాబట్టి తెల్లవారక తప్పదు, తెల్లవారిన తర్వాత చెట్టు నుంచి ఓ పండు ఒకటి కాకపోతే రెండు తింటాను అని, అమ్మా నువ్వేమి ప్రయత్నం చేయకు, నేను వెళ్ళిపోతున్నాను అని. ఈ దొంగ ఆ నవయవ్వనవతి దగ్గర ఆ ఇంట్లోకి వెళ్ళాడు కదా, వాడు ఏమనుకున్నాడంటే, పాప ఇంకా చిన్నపిల్ల ఈ అమ్మాయి, నేను దొంగ అని తెలియక ఎంత పవిత్రంగా తలుపు తీసింది, అసలు భయమే లేదేమిటి, ఈమెని మళ్ళీ నా ప్రవృత్తితో భయపెట్టకూడదు అని వాడు, అమ్మా నువ్వు నాకు కూడా ఏమీ చేయొద్దని అతను బయటికి వెళ్ళాడు. అంటే సాధువు ఎక్కడ వృద్ధ స్త్రీ దగ్గరికి ఏ సాధువు వెళ్ళాడో ఆ సాధువు ఈ పిల్ల దగ్గరికి వచ్చాడు. ఏ దొంగ అయితే పిల్ల దగ్గరికి వెళ్ళాడో అతడు పెద్ద ఆమె దగ్గరికి వెళ్ళాడు. పెద్ద ఆమె దగ్గర వాడికి దోచుకోవటానికి ఏమి ఉండదు, ఆమెకి వయసే లేదు, అంత కథంతా అయిపోయిన దశ ఆమెది. కాబట్టి వాళ్ళిద్దరూ ఉన్నారు. సరే భోజనం పెట్టారు, వాళ్ళిద్దరూ భోజనం తిన్నారు, చేశారు. చేసిన తర్వాత ఈ సాధువు ఈ ఆడపిల్ల నవయవ్వనవతి అంటున్నామే ఆమె దగ్గర భోజనం తిన్నాడు కదా, చేసిన తర్వాత ఆయనకు ఆలోచన కలిగింది ఆ సాధువుకి, అసలు ఈ ప్రపంచమంతా ఇంత సుందరాత్మకమైనది, శరీరాన్ని నేను శుష్కింపజేసుకొని జీవితం అంతా పాడు చేసుకొని అది ఇది అంటూ వెనక్కి తిరిగి అసలు సంసారమే లేకుండా చేసుకున్నాను, అసలు వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, చేసుకోగలిగితే ఈ అమ్మాయినే చేసుకుంటే ఎలా ఉంటుంది అని సాధువుకి ఆలోచన పుట్టింది. ఆ దొంగ పెద్దామె దగ్గరికి వెళ్ళాడు కదా, అప్పుడు వాడికి ఆలోచన కలిగింది, ఏం జీవితం నాది, ఎవరి సొమ్మునో వాళ్ళని కొట్టి చంపి దొంగతనంగా ఒక పిల్లి వెల వాళ్ళ ఇళ్లల్లో దూరి ఆ సంపాదనతో ఇంతకాలం నేను బతికాను, ఎంతమందిని హింస పెట్టానో గాయపరిచానో, ఆ ముసలమ్మ ప్రాణం పోతుంది, ఇక ఎన్నో రోజులు ఇక్కడ ఉండకపోవచ్చు, కానీ సాటి మనిషి అందున్న దయచేత ఎంత చక్కటి భోజనం పెట్టింది, ఇకపై నా చేతిలో ఉన్నటువంటి దొంగతనం చేయటానికి కావలసిన అన్ని పరికరాలు ఇక్కడే అరణ్యంలో వదిలేసి నేను వెళ్ళిపోతా, సంఘ జీవనంలోకి వెళ్ళి కాయకష్టం చేస్తా, బతుకుతా, సంపాదిస్తా. ఇలా ఎప్పుడైనా ఎవరైనా ఒక అర్ధరాత్రి వేళ నా అతనికి భార్య పిల్లలు ఉన్నారు, నా ఇంటికి గనక వస్తే నా భార్యకు కూడా ఈ విషయాలన్నీ చెప్పి నేను దొంగతనం మానేశాను, కట్టెలు కొడతానో బస్తాలు మోస్తానో సంపాదిస్తా, దానిలోనే మన జీవితం మనం గడుపుదాం, ఆ ఉన్న దాంట్లోనే ఎవరైనా గనక వస్తే వాడికి అన్నం పెడదాం, ఇది అరణ్యంలో నేను నేర్చుకున్న భావన అన్నాడు. ఇది ఎక్కడ కలిగింది?
దొంగ సాధువు ఎట్లా అయినాడు, సాధువు దొంగ ఎట్లా అయినాడు? దొంగ అంటే మనసుని పోగొట్టుకున్నాడు. మళ్ళీ వివాహం చేసుకోవాలనే ఒక చాలా ముందుకెళ్ళినటువంటి వాడికి ఈ మానసిక జాడ్యం ఎలా ఏర్పడింది అంటే పదార్థ దోషం వలన. ఎందుకని పదార్థ దోషం అంటే వాళ్ళు నిజాయితీగా వండలేదా, మన వాకిట్లోకి వచ్చారు, ఇది మన వృత్తి, మనం కొన్ని వేల మందికి పెట్టాం, వీళ్ళలో ఒకళ్ళని అనుకోలేదా అంటే ముసలమ్మ ఏమనుకున్నదంటే, ఏమిటి భగవంతుడు నాకు ఇటువంటి పిచ్చి పని పెట్టాడు, ఈ అడవిలో బతుకో బతుక, వాడు ఎవడో రావటం ఏంటి, వాడికి అన్నం పెట్టడం ఏంటి, ఆ విస్తరెత్తడం ఏంటి, మళ్ళీ నా మళ్ళీ తెల్లవారుగానే నాకు ఇదే పనే అని విసుక్కుంటూ ఆవిడ అన్నం వండింది. అందువలన ఆ పదార్థ దోషం అంటింది. ఈ అమ్మాయి సాధువు ఎంత పవిత్రంగా ఉన్నాడు, ఇటువంటి జీవితం కూడా నాకు కూడా లభిస్తే ఎలా ఉంటుంది, హాయిగా ఉన్నాడు, ఆయనకి ఏం బాదరబందీలు లేవు, ఎంత సుఖంగా ఉండాలో అట్లా చూపిస్తున్నాడు ఈయన, పెద్దవాడు ఎంత మర్యాదస్తుడు అనుకున్నది. దీనిలో ఈ పదార్థ దోషం అంటే ఇక్కడ దోషమని కాదు, పదార్థ ప్రదోషము అంటే దోషము లేని దానిని ప్రదోషం అంటారు. దాని వలన గనక మనస్సులు మారితే ప్రదోషం అవుతుంది. ఆ పదార్థంలో నుంచి మనకేదన్నా లేని వికార భావాలు గనక కలిగినట్లయితే అది దోషం అవుతుంది. సాధువు విషయంలో ప్రదోషం కాలేదు, దొంగ విషయంలో దోషం కాలేదు. కాబట్టి మనం రోజు భోజనం చేసేటప్పుడు మితంగా తినాలనుకున్నాం, అదే సరే, అది ప్రాక్టీస్ వల్ల, స్పృహ వల్ల, విచక్షణ వల్ల, మనం ఎంత తినాలో అంత తినాలనే నిర్ణయం వల్ల, అంత తింటే ఏం జరుగుతుందో ఇంత తిన్నా జరిగేది అదే. ఆ ఇంతే తిని ప్రాణాన్ని సుఖంగా ఉంచుకుని మిగతాదంతా కూడా మనం భగవద్ ధ్యానంలో, భగవత్ కార్యక్రమంలో గనక మనం వాడుకున్నట్లయితే చాలా బాగుంటుంది. గనక ఈ వితరణ అనేటువంటి దానిని భావశుద్ధితో చేయాలి. ముందు అంతఃశుద్ధి ఏర్పడింది, తర్వాత భావశుద్ధి కలగాలి. ఇది అయిపోయిన తర్వాత ఇక ప్రపంచము, దాని అవసరాలు, దానికి కావలసిన పోషణ, ఇవన్నీ మనం చేయటానికి మనం సంపాదించాలి. We have to generate money. సంపద సృష్టించవలసిందే. ఎంతగా అంటే అది ఎట్లా సంపాదించాలంటే, సంపాదించిన దానిలో ఒక భాగం మాత్రమే నాది, ఒక భాగం మాత్రమే నా కన్న బిడ్డలది, మిగతా భాగమంతా ప్రపంచానిది, దైవతానిది. దైవం అంటే ఆయన తీసుకోడుగా, డబ్బు తీసుకోడు ఆయన, మన కరెన్సీ ఆయన దగ్గర చెల్లదు, అది వేరే. కాబట్టి ఏమి చేయాలి అంటే సమాజమే భగవంతుడి యొక్క స్వరూపం కాబట్టి ఈ సంఘానికి ఉన్నటువంటి అనేకమైన ఇబ్బందులను మనమే గమనించి గుళ్ళు కట్టించడం, గోపురాలు కట్టించడం అది ఒక ఎత్తు, అది వేరే. చేయవలసింది ఏమిటంటే మనతో పాటు మనం పన్నెండున్నరకి భోజనానికి రండి అని మనం మర్యాదగా లోపలికి తీసుకెళ్తారు.
అది మనకి కలిగిన భగవంతుడు మనకిచ్చిన ఒక యోగం, ఒక అదృష్టం. పన్నెండు, ఇవాళ పన్నెండు అయింది, రాత్రి పన్నెండు అయింది, రేపు పన్నెండు అయింది, ఇట్టా ఏడు రోజులు పన్నెండు అవుతూనే ఉంది. ముద్ద దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని. మరి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళని కాపాడుకుంటూ, వాళ్ళకి వాళ్ళ కడుపు నింపుతూ, మంచి మంచి ఆలోచనలు వాళ్ళకి నేర్పుతూ, వాళ్ళకి విద్యని విద్యలోకి వాళ్ళని ప్రవేశపెడుతూ, వాళ్ళని విద్యాధికుల్ని చేస్తూ, వాళ్ళని నెమ్మదిగా సమాజానికి పనికొచ్చేటువంటి ఒక సాధన సంపత్తిగా తయారు చేయాలి. అంటే సంపాదించిన డబ్బులో సగభాగం మనది, మన పిల్లలది కాగా మిగిలిన సగం అంతా కూడా ఎవరో కన్న పిల్లలది, ఎవరికో అవసరం ఉన్నది, వాళ్ళ కోసం గనక చేయగలిగితే అది నిజమైనటువంటి సంపద వితరణ అంతే. రేపు రాబోయే మూడు నాలుగు తరాలకి అనంటే ఆ మూడు నాలుగు తరాలు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. వాళ్ళకి అసలు ఈ డబ్బుతో పని ఉంటుందో లేదో తెలియదు. ఉదాహరణకి మా వయస్సు వాళ్ళకి అరవై అరవై ఐదు దాటిన వాళ్ళకి ఎట్లా ఉండేదంటే, పాతకాలంలో పాపం తల్లి తండ్రి వాళ్ళ దగ్గర ఇంత క్యాష్ ఉండేది కాదు. ఇది ఇచ్చి అది కొనుక్కునేవాళ్ళు, బియ్యం పోసి పండు కొనుక్కునేవాళ్ళు, ధాన్యం ఇచ్చి ఇంకేదో కొనుక్కునేవాళ్ళు. There was no money in this country ఆ రోజుల్లో. అయితే వాళ్ళు జీవితాన్ని చాలా హాయిగా గడిపేశారు. మాకు ఇదే కావాలి, ఇట్లాగే కావాలి అనుకోలే. కానీ ఆ జనరేషన్లో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏంటంటే, వాళ్ళు పొట్ట కట్టుకొని తినవలసిన తిండి కూడా తినకుండా, రోగం వస్తే ఆ బతికి ఏం చేయాలి, నే దీనికి ఆ డాక్టర్ గారు డబ్బు పట్టుకుపోతారు, లేకపోతే ఇంకెవరో పట్టుకుపోతారు, మా పిల్లలకి ఏమవుతుంది, మేము వెళ్ళిపోయినా మా పిల్లలు బాగా బతకాలని ఆ డబ్బు దాచిపెట్టి వెళ్ళిపోయారు ఆ జనరేషన్. కానీ కాలం మారింది చూడండి, అది మన జీవితకాలంలోనే చూస్తున్నాం. ఈవేళ మన పిల్లల్ని అమ్మా ఇగో నీకు అది కట్టాను, నీకు ఇది ఇస్తున్నాను, నీకు అది చూశాను, ఇగో ఇది నా అది నీదే ఇంకా ఉంచుకో అని మీరంటే వాళ్ళు ఏమంటున్నారంటే, నాన్నగారు మీరేం కష్టపడకండి, we have enough money with us, మీరిద్దరూ సుఖంగా ఉండేట్టుగా చూసుకోండి, మాకు మీ డబ్బుతో పని లేదంటున్నారు. ఇది విచిత్రం, ఇది కలి ధర్మమా ఇది? వాళ్ళు ఏమనాలి, ఏమి ఇవ్వాలో ముందు ఇచ్చేసే అనాలి, వాళ్ళు అనటల్లా. కాబట్టి ఇక్కడ కూడా మనం విచక్షణని, వివేకాన్ని జ్ఞానరూపంగా అర్థం చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం ఫిఫ్టీ పర్సెంట్ అన్నాం. స్వామి చాలా లిబరల్గా ఏం చెప్పారంటే, నీకు వంద రూపాయలు వచ్చినాయి అనుకో, నీ కష్టార్జితం, దానిలో నువ్వు సేవ్ చేసుకోగలిగిన స్పేర్ మనీ అని ఒకటి ఉంటుంది.
ఇంత ఉంటే చాలు నాకు, మిగతా అంతా ఖర్చులకు అయిపోతుంది. ఆ స్పేర్ మనీలో టూ పర్సెంట్ ఖర్చు పెట్టు, అంతే చాలు, అది ప్రపంచాన్ని నడిపిస్తుందన్నారు. ఇది గొప్ప ఎకనామిక్ ప్రిన్సిపల్. దాని జోలికి ఇప్పుడు నేను ఈ పోడియం మీద వెళ్ళను. అంటే ఏమిటి, మనకెవరైనా పది రూపాయలు ఇచ్చారు, ఒక్క రూపాయి నీ దగ్గర పెట్టుకో, వారు ఇచ్చారు కదా, వారు ఎంతో ప్రేమగా ఆ ఒక్క రూపాయి నువ్వు దగ్గర ఉంచుకో నీ కోసం పోని. కానీ మిగిలిన తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయే, దానిని ప్రపంచానికి ఇవ్వటం నువ్వు మొదలుపెట్టు. నువ్వు వంద ఇచ్చేస్తే నీకు మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు, నీకు జీవితం వెళ్ళాలి, రోజు వెళ్ళాలి, రేపు ఎల్లుండి ఆ తర్వాత ఎన్ని ఏళ్ళు ఇక్కడ ఉంటామో మనకు తెలియదు. కాబట్టి డబ్బుని చాలా భద్రంగా, జాగ్రత్తగా, మెటిక్యులస్గా ప్లాన్ చేసి వాడుకోవటం ఒక ఎత్తు అయితే, రెండవది డబ్బు కోసమే జీవించడం మాత్రం అది పెద్ద గొప్ప జన్మ కాదు. డబ్బుని ఎంత సంపాదిస్తాము, ఎన్ని సంపాదించినా వాడు అంటాడు, ఎంత ధనవంతుడైనా ఎంత భాగ్యశాలి అయినా వాడు కూడా లవణము అన్నము, ఉప్పును అన్నమునే తింటాడు, వెండి బంగారాలు వాడి నోట్లో పోసుకుంటాడా అంటాడు. అది వేదాంతం కావచ్చు, కానీ నిజం. మనం కూడా అంతే, మనకు మించిన, మనకు అక్కరలేనంత సంపద మనకున్నప్పుడు చేయటానికి ప్రపంచంలో ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. నిన్న ఇక్కడ మనకి భూదానం గోదానం చేసిన దాన్ని నేను పొద్దున మొట్టమొదటి అక్కడికే వెళ్ళా. అదేమిటో చూద్దాం, రోజుకి టైంకి ప్రకారంగా పంపుతున్నారు, సాత్వికమైన ఫుడ్ పంపిస్తున్నారు. ఒకసారి మనం కూడా వెళ్ళి వాళ్ళని అభినందించి వద్దామని నేను వెళ్ళాను. ఆ రోజున ఆ ఆశ్రమాన్ని, ఆ వ్యవస్థని ఎవరో గనక చేసి ఉండకపోతే ఇవాళ కుంపట్లు మనమే వెలిగించుకోవాల్సి వచ్చేది. మనం వచ్చిన ఈ టైంలో సుమారు సగభాగం మీరంతా మాకు అన్నం వండి పెట్టాల్సి వచ్చేది. అంటే ఎంత దూరదృష్టితో, ఎంత త్యాగబుద్ధితో. అందుకే నా కర్మణా నా ప్రజయా నా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశు. డబ్బు వలన శాశ్వతత్వం రాదు, అమృతత్వం రాదు. అనేక మంది జనబాహుళ్యంలో if you are popular, they made you popular. నువ్వు ఆ పాపులారిటీకి, నీకు ఆ క్రెస్ట్ ఆఫ్ పాపులారిటీ, ఆ తరంగాల మీద నువ్వు నడవకూడదు. తరంగాలు ఒదిగిపోతాయి, ఒక్కసారి విదిలించి బయటపడేస్తాయి. అట్లాగే నా ప్రజయ, నా కర్మణ, నా ధనేన, ఈ మూడూ లేవు. నేను సత్కర్మలు చేశాను, బావి కట్టించాను, చెరువులు తవ్వించాను. ఎక్కడున్నాయా చెరువులు? ఉన్నాయా? ఆ చెట్లు ఇప్పటికీ అట్లాగే ఉన్నాయా? కట్టించినవి పోయినాయి, పెట్టించినవి పోయినాయి, కొత్తవి వస్తూనే ఉన్నాయి. ఇది ఒక అనాహతమైనటువంటి నిరంతరమైనటువంటి కార్యక్రమం. కాబట్టి సంపదని వినియోగించటంలోనే మన వివేకము, విచక్షణ ఉన్నాయి. ఇక చివరికి వస్తున్నాం. అదేమిటంటే ప్రపంచంతో మనకున్నటువంటి సంబంధం ఎంతవరకు ఉండాలి? బాగా ఉండాలా? సెల్ ఫోను రానంత వరకు సెల్ మన టెలిఫోన్ నంబర్స్ అన్నీ మనకు గుర్తుండేవి. పేరు చెప్పగానే టక్కున మనం మాట్లాడేవాళ్ళం. సెల్ ఫోను రాకముందు మన కనెక్టివిటీ లేదు ప్రపంచంతో. ఇప్పుడు సెల్ ఫోన్ కనుక మీ అంతట మీరే, ఎవరికి వాళ్లే, ఆ under A, under B, under C ఓసారి అలా చూసుకుంటే ఎనిమిది ఏలో ఒక పద్నాలుగు నంబర్స్ కనెక్టివిటీ ఉందనుకోండి. కొద్దిగా జుడిషియస్గా ఆలోచిస్తే అందులో మీకు పనికొచ్చే ఒకటో రెండో ఉంటాయి. బిలో వస్తే అంటే మనకు వచ్చినదల్లా మనం సేవ్ చేయటంతో వాళ్ళందరితో మనం కనెక్ట్ అయ్యి ఉన్నాం, వాళ్ళందరూ మన కనెక్షన్ కోరుకుంటున్నారని మనం ఒక భ్రాంతిలో భ్రమలో ఉంటాం. భ్రమని దాటి భ్రమలోకి రావాలి. భ్రమ అంటే లేని దానిని ఉన్నట్టు ఊహించుకోవటం, భ్రమ అంటే ఉన్నదానితో జీవించటం. ఈ రెండు పదాలు సంస్కృత పదాలు, చాలా గొప్ప పదాలు అవి. ప్రమ, ఆ ప్రమ మనకి ఆధారం కావాలి. కాబట్టి ప్రపంచంతో మనకున్న సంబంధాలు ఎంత తక్కువ ఉంటే మన మనస్సు మీద అంత భారం అంత తక్కువ ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళకి కావాలి, దాంట్లో కూడా వాళ్ళకు కూడా అన్నీ అక్కర్లేదు. ఏ డిపార్ట్మెంట్స్ కావాలో అవన్నీ కనుక లిస్ట్ రాసి పెట్టుకుంటే అది సరిపోతుంది. అంటే ఈవేళ నువ్వు కనెక్ట్ అవ్వటానికి ఇదిగో నీకు ఆయుధం ఇచ్చాను అన్నప్పుడు దాన్ని మనం ఎలా వాడుతున్నామో చుట్టానికి భగవంతుడు ఉన్నాడు. మళ్ళీ మనం దాన్ని సరిగ్గా వాడుతున్నామా వాడటం లేదా? ఉదాహరణ, మళ్ళీ చిన్నతనానికి వెళితే ఓ ఎస్ఎల్సి పరీక్షకు వెళ్ళి వాడు ఫోటో అడుగుతాడు. ఫోటో దాని మీద హాల్ టికెట్ మీద అంటించాలి. ఫోటో ఆయనకు అందించాలి అంటే మూడు నెలల ముందు ఫోటో తీయించుకునేవాళ్ళం. కారణం ఏంటంటే మూడు నెలలు అయితే కానీ ఆ ఫోటో చేతికి రాదు. టెక్నాలజీ వాడు ఎక్కడో ఇంకో ఊరు తీసుకెళ్ళి దాన్ని కడిగి వచ్చిందనో రాలేదనో బాగుందనో లేదు. ఈవేళ తర్వాత తర్వాత technological advancement or breakthrough, దానివల్ల ఏమైందంటే రీల్ వచ్చేసింది. పన్నెండు ఎనిమిది పన్నెండు ముప్పై ఆరు ఇట్లా లెక్క పెట్టి మనం అక్కడికి కూడా పరిమితం కాగలిగాం. కానీ ఈవేళ డిజిటల్ వచ్చేసింది. చూస్తే ఆశ్చర్యపోతాం. మనం వెళ్ళేది ఒక చోటుకి వెళ్తాం, డెబ్భై ఫోటోలు ఉంటాయి, భయమేస్తుంది. ఇన్ని ఎవరు తీసారు, ఏం తీసేది అని అలా నొక్కి పట్టిస్తే అదే తీస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనల్ని, మన మనస్సుని చాలా డిస్టర్బ్ చేసేటువంటి ఒక అలవాటు ఇది. దీని నుంచి కూడా మనం నెమ్మదిగా బయటపడగలగాలి. మనస్సుని హాయిగా ఉంచుకునే మార్గం ఎంచుకోవాలి. మనస్సు హాయిగా ఉండాలంటే నువ్వు ధ్యానంలోకి వెళ్ళు, నువ్వు తపస్సు చేయి, ఇది కాదు, అది నీ వ్యక్తిగతం. సమాజపరమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే స్వీయ నియంత్రణ అత్యంత ప్రధానమైనటువంటిది. అది చాలామంది నంబర్స్ నా దగ్గర ఉండవు, లేవు, అస్సలు లేవు. కానీ వాళ్ళు ఎప్పుడన్నా ఫోన్ చేస్తే మేము ఫలానా అన్నప్పుడు నేను మాట్లాడతా, అది వేరే సంగతి. కానీ ఎందుకని ఉండవు అంటే అది ఉన్నప్పటి నుంచి ఆయన మనకు ఎలా ఉపయోగిస్తారు, మనకు ఆ ఊళ్ళో ఆయన తెలుసు కదా, మనం వెళితే ఆయన ఎలా వాడుకోవాలి, మనకు ఎలా సుఖంగా ఉంటుంది. చూడండి, ఆ నంబరే లేదనుకోండి, ప్రాణం హాయి కదా. కాబట్టి ఇవన్నీ నియంత్రించుకోండి, ఇవన్నీ అధ్యాత్మలో భాగాలే. లోకమును వీడి రసము లేదు, జీవితాన్ని దాటి అధ్యాత్మ లేదు. మనం ఎలా జీవిస్తున్నామో అదే ఆధ్యాత్మిక జీవితం. మామూలుగా పిల్లలకి మన ఆర్గనైజేషన్లో కూడా ఒక్కోసారి ఒక టాపిక్ ఇస్తారు, నిత్య జీవితంలో ఆధ్యాత్మికత, దీని మీద వ్యాసం రాయండి అంటారు. వాడు ఆరు పేజీలో ఏడు పేజీలో రాస్తాడు. దానిలో అసలు మనం ఇవ్వటమే తప్పు. ఏమని ఇవ్వాలంటే ఆధ్యాత్మికత అంటే ఏమిటి, ఆధ్యాత్మిక జీవనం అంటే ఎట్లా, దాన్ని ఎలా పొందాలి, ఇలా అడగాలి తప్ప నిత్య జీవితంలో ఆధ్యాత్మికత అంటే ఒక పెద్ద ప్రాజెక్టులో చిన్న ప్రోడక్టు, ఒక చిన్న ప్రోడక్ట్లో ఒక చిన్న పార్టు, ఆ పార్టుకి మూలమైంది అంటే దాన్ని మనం దిగజారుస్తూ ఉన్నాం. కాబట్టి ఒక విస్తృతమైనటువంటి వేద విద్యని మనం గనక నేర్చుకోగలిగినట్లయితే, వేదం ఎంత స్పష్టంగా చెబుతుంది, వేదమే భాగవతం. ఉపనిషత్తుల యొక్క వ్యాఖ్యానం భాగవతం అయితే, ఉపనిషత్తులు వేదాలకి ఉపనిషత్తులు భాష్యమైతే, బ్రహ్మసూత్రాలకి భాష్యం ఏది అంటే ఇదిగో ఈ భాగవతం. కాబట్టి ఈ భాగవతంలోకి వచ్చేప్పటికి మనం ఏం నేర్చుకుంటున్నామో, ఇవన్నీ సూక్తులు, ఇవన్నీ మాకు తెలియవా అంటే తెలుసు, కానీ ఆచరిస్తున్నవి ఎన్ని, మనం అలా ఉండగలుగుతున్నామా అని ప్రశ్న వేసుకోవటానికి ఇది వేదిక, ప్రశ్న సంధించటానికి ఇది వేదిక. దీన్ని జీవితంలో చక్కగా ఆచరించడానికి రేపటి నుంచో ఎల్లుండి నుంచో లేదు ఈ క్షణం నుంచో మనకి ఇది ఒక అవకాశం. ఇవన్నీ కూడా మనం ఇవాళ మాట్లాడుతున్న ఈ ఏకాదశ స్కంధం అంతా కూడా బ్రహ్మసూత్ర భాష్యమే. ఇది ఎవరైనా చెప్తారా? అది వేరండి, అది మీకు అర్థం కాదు, ఇది ఇది వేరు, ఇది వేరే. ఇది పైగా రుక్మిణీ కళ్యాణం అయిపోయిందంటే అయిపోయింది భాగవతం అంటాం. కాలే. The quintessence of entire Bhagavata is nothing but that eleventh chapter. పదకొండో ఈవేళ మాట్లాడుకున్నవి దేవుని గురించి తక్కువ, లోకాన్ని గురించి, మన గురించి ఎక్కువ మాట్లాడుకున్నాం. తర్వాత ఆధ్యాత్మిక జీవితానికి ఏం కావాలి అంటే స్వాధ్యాయం కావాలి. స్వాధ్యాయానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి, మన షెల్ఫ్లో ఉన్నటువంటి పుస్తకాన్ని దేన్నో ఒకదాన్ని పట్టుకొని ఓపెన్ చేసి ఆ పుస్తకాన్ని ఆశాంతము చివరి వరకు చదువుకొని ఓ చిన్న పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద మనకి ఏం నచ్చినాయో, ఏం కావలసి వస్తుందో, దేన్ని వాడుకుంటే మనకి ఆనందం కలుగుతుందో అవి నోట్ చేసుకొని మళ్ళీ యథాస్థానంలో పెట్టి మళ్ళీ ఆ తర్వాత రెండవ సబ్జెక్టుకు వెళ్ళాలి. ఇది స్వాధ్యాయంలో ఉన్నటువంటి ఒక నియంత్రణ. ఇక అసలు స్వాధ్యాయం ఏమిటంటే పుస్తకం చదవటం, పుస్తకంలో కథలు లేదో ఇవన్నీ కూడా పక్కన పెడితే మనల్ని మనం అధ్యయనం చేసుకోవాలి. మనం అదొక్కటి చేయం. మనం చాలా పవిత్రులమని, మనలో లోపాలు అసలు ఏమీ లేవని అని అనుకున్నట్లయితే ఇక స్వాధ్యాయ పుస్తకాలే చదవక్కర్లా, మనకన్నీ తెలుసు కదా, మళ్ళీ చదవటం ఎందుకు? భాగవతం మనకి అంత కథలు తెలుసు కదా, మళ్ళీ వినటం ఎందుకు? ఈ భాగవతం నేను మూడు సార్లు చెప్పా కదా, మళ్ళీ ఐదోసారి ఎందుకు చెప్పటం? చెప్పాలి, పునః పునః చెప్పాలి, పునః పునః చెప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ బ్యాటరీ ఎంతవరకు ఉంటుందో, ఈ భావాలు ఎన్ని క్షణాలు నిలకడ చెంది ఉంటాయో మనకు తెలియదు. మందిరంలో నుంచి బయటకు వెళ్ళగానే మన మనస్సులు మారిపోతాయి. లోక దృష్టితో ఈ మనస్సు నిలకడ చెంది ఉంటుంది. కాబట్టి స్వాధ్యాయం చాలా ప్రధానమైనది. దానికి మనకి నాలుగు చక్కగా చెప్పారు: భారతం, భాగవతం, రామాయణం, తర్వాత భగవద్గీత. ఈవేళ చాలామంది భగవద్గీత చదవమని చెప్పారు, కానీ మన తాతలు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు వాళ్ళకొచ్చినన్ని భాగవత పద్యాలు మనకు రావు. నిద్ర లేవగానే ఆ దైవాన్ని సంకీర్తన చేస్తూ, ఆ దైవ ప్రార్థనలు చేస్తూ, పాటలు పాడుకుంటూ ఎంత చాకిరీ, ఎంత పని చేసి మనకి కంచంలో ముద్దలు పెట్టారో ఆ జాతిని మనం స్మరించాలి, ఎప్పుడూ కూడా విస్మరించకూడదు. విష్ణు స్మరణము నిత్యస్మరణమే జీవితం, దాని విస్మరణమే మరణం. దాన్ని వదిలిపెడితే మనం బతికి ఉండి లేనట్టే లెక్క. ఏదో వాళ్ళకి ఆ రోజుల్లో చదువు లేదు, వాళ్ళకున్న చదువు కానీ, అంటే చదువు లేదు అని మనం పక్కకి నెడతామే, దానికి సమాధానం ఏమిటంటే వాళ్ళు స్పిరిచువాలిటీ గురించి లెక్చర్స్ ఇవ్వలే. స్పిరిచువాలిటీలో నుంచి నేను ఇది ఇది చేస్తాను అది చేస్తాను వాళ్ళు చెప్పలే. స్పిరిచువాలిటీకి అర్థం తెలియకుండానే వాళ్ళ జీవితంలో they translated into action. వాళ్ళందరికీ అన్నం పెట్టారు. ఏడుగురు బిడ్డలని కన్న తల్లి ఎనిమిదో వారాల అబ్బాయికి కూడా అన్నం పెట్టింది. వీళ్ళ ఏడుగురిని ఎలా చూసుకున్నదో అంతకంటే అధికంగా ఎవరూ లేని ఆ వారాల అబ్బాయికి ఆవిడ అన్నం పెట్టింది. ఊళ్ళో పండగ జరుగుతుంది, పండగ వచ్చింది, ఏదో పెళ్లి జరుగుతున్నది, మన వస్తువులన్నీ తీసుకెళ్ళి ఆ యజమానికి ఇచ్చి బయట కొన్న సందర్భమే లేదు. ఈవేళ ప్రపంచం మారింది. ఎందుకు మారింది? మళ్ళీ ఇటువంటి రోజులు వస్తాయి అంటే మనమంతా సంకల్పిస్తే వస్తాయి. అది అప్పుడు జరిగింది, ఇది ఇలాగే ఉంటుందంటే ఇది ఇలాగే నడుస్తూ ఉంటుంది.
ఏ గ్రామంలోనైనా, మనందరం గ్రామ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే, ఏ గ్రామంలోనైనా పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఎవరన్నా అమ్మారా? ఉన్నదంతా ఎవరికి కావాలంటే వాళ్ళకి కావలసిన ఉంచుకునేవారు, మిగతాదంతా అక్కడ ఉండేది, ఎవరికి కావాలో వాళ్ళు పట్టుకెళ్ళేవారు. దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి ఆ పూజారి వాడికి డబ్బు, ఆయనకి డబ్బు ఇవ్వటం, ఆయన కాపాడుకోవటం, ఆయన కడుపు నిండా చక్కగా అన్నం తినేట్టుగా కుటుంబాన్ని రక్షించటం, వాళ్ళ పిల్లల్ని స్కూల్లో వేయటం, ఇదంతా సేవ కాక ఏమైంది? ఈవేళ మనం దాన్ని స్పిరిచువాలిటీ ఇన్ యాక్షన్ దానికి ఒక పెద్ద సబ్జెక్టుగా పెట్టి ఆధ్యాత్మిక జీవితానికి మనమంతా రథసారథులమైనట్లు మనమే వీళ్ళందరికీ మన తాత అమ్మమ్మలు వాళ్ళని కనుక గుర్తు చేసుకుంటే వాళ్ళు చేసిన త్యాగం ముందు, వాళ్ళు చేసిన సేవ ముందు, వాళ్ళు చేసిన చాకిరీ ఎందు, వాళ్ళు ప్ర బంధువుల యందు వాళ్ళు చూపించిన ప్రేమ ముందు ఈవేళ మనకు అవేం లేవు. మనకి ఏదో వచ్చారు, పలకరించారు, మర్యాదగా కాసేపు మాట్లాడడం, పంపించేశాం. ఆ రోజుల్లో ఎవరన్నా వస్తే వాళ్ళు ఉండటానికి వచ్చేవాళ్ళు, వచ్చిన వాళ్ళని వెళ్ళి పొమ్మని ఒక్కరోజు అన్న దిక్కు లేదు. వాళ్ళు నెలల తరబడి ఉండేవాళ్ళు. ఆ ఉన్న దాంట్లోనే కలో గంజో అంటామే, దాంతో వాళ్ళు గడిపారు. మరి దీన్ని మించిన అధ్యాత్మ ఎక్కడున్నది? భాగవతం ఇంతకంటే మనకేం చెప్పాలి? త్యాగం అంటే ఏమిటో ఎలా డిఫైన్ చేయాలి? విద్య అంటే ఏమిటో ఎలా చెప్పాలి? అజామీళుడు వంటి కొన్ని క్షణాల్లో మోక్షం పొందే మార్గాన్ని భాగవతం చెప్పి ఏడు రోజులు వింటేనే తప్ప రాజైనటువంటి పరీక్షిత్ మహారాజుకి మోక్ష ప్రాప్తి కలగలేదే. మరి ఇన్ని వైవిధ్య సుందరమైనటువంటి వివిధమైనటువంటి అనేకమైనటువంటి ఈ భావాలన్నింటినీ కూడా భాగవతం మనకిచ్చి ఏకాదశం వరకు వచ్చి ఈ స్వాధ్యాయము, శుచి, విద్య, పరస్పర ఆదరాభిమానాలు, పరస్పర గౌరవం, సమాజం సమాజం పట్ల బాధ్యత, అలాగే కడుపున పుట్టిన బిడ్డల పట్ల ఉండవలసిన నియంత్రించబడిన బాధ్యత, అపరిమితమైనటువంటి మమకార వాత్సల్యాలు కాకుండా అది ఎంతవరకు మనం చేయాలో అంతవరకు చేయాలి. ఆ వాళ్ళని వాళ్ళ దారిన వాళ్ళని మనం వెళ్ళనివ్వాలి.